ఓం మహాగణపతే నమః. జూన్ మాసపు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే, ఈ మాసంలో కుజుడు జూన్ 7వ తేదీ వరకు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలో సంచారము, అదేవిధంగా బుధుడు వచ్చేసి జూన్ 6వ తేదీ వరకు వృషభ రాశిలోను, తర్వాత మిథున రాశిలోను జూన్ 22వ తేదీ వరకు, ఆ తర్వాత కర్కటక రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక రవి వచ్చేసి మనకు జూన్ 14 వరకు వృషభ రాశిలో సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, ఇక శని మీనరాశిలోను, రాహు మనకి కుంభరాశిలోను, అదేవిధంగా కేతు వచ్చేసి మనకి సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. Mithuna Rasi వారికి జూన్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే, ముందుగా ఈ రాశి వారికి ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహ సంచారము ముందుగా ఒకసారి చూసినట్టయితే, ఈ రాశి వారికి కుజుడు మనకు జూన్ 7వ తేదీ వరకు అనుకూలంగా లేడు. ఆ తర్వాత చక్కటి ఫలితాలు కుజగ్రహం వల్ల కలుగుతున్నాయి. అదేవిధంగా శుక్రుడు 11వ స్థానంలో ఈ రాశి వారికి సంచారం చేస్తున్నాడు. కాబట్టి శుక్రగ్రహము లాభస్థానంలో సంచారం వల్ల ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు శుక్రగ్రహం వల్ల కలుగుతున్నాయి. ఇక బుధుడు 12, 1, 2వ స్థానంలోనూ అంతగా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఇక రవిగ్రహం వచ్చేసి 12, 1వ స్థానంలోనూ రవిగ్రహం కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో అనుకూలంగా లేడు. ఇక శని దశమ స్థానంలోనూ సంచారము, ఇక గురువు వచ్చేసి వీరికి Mithuna Rasi వారికి 1వ స్థానంలో సంచారము, రాహు 9వ స్థానంలోను, కేతువు 3వ స్థానంలోను సంచారం అనేది ఉంది. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అయితే ముందుగా ఈ రాశి వారికి ఏ ఏ గ్రహాలు అంటే ఈ గ్రహాల్లో ఏ ఏ మంచి ఫలితాలు మనకు కలుగుతున్నాయి అనేది మనం ఒకసారి చూసినట్టయితే, ముందుగా అనుకున్నట్టుగా కుజుడు మనకు జూన్ 7వ తేదీ నుంచి చాలా చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి కలుగజేస్తున్నాడు. కుజగ్రహం వల్ల ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు అనేవి తప్పకుండా అనుకూలిస్తాయి. అదేవిధంగా ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఎందువల్లంటే కుజుడు లాభాధిపతి, అదేవిధంగా మనకు 6వ అధిపతి అయినటువంటి కుజుడు ముఖ్యంగా 3వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి చాలా చక్కటి ఫలితాలు మనకు కలుగుతున్నాయి. ధైర్యంగా ఉంటారు, ధైర్యంగా ముందుకు వెళతారు. మీకు సోదరి సోదరిమణులతో కూడా సహాయ సహకారాలు అనేవి మనకు ఈ మాసంలో ఈ రాశి వారికి అందుకుంటారు. ఇక ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. కుజుడు రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కూడా సంబంధించి కారకత్వం వహిస్తాడు. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి, భూములు స్థలాలు కొనుగోలు చేయడము, అమ్మకాల్లో ఉన్నవారికి చాలా చక్కగా ఈ మాసంలో ఉంటుంది. ఇక వ్యవసాయ రంగంలో ఉన్నవారికి కూడా చాలా చక్కగా లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది లోటు లేకుండా ధైర్యంగా ఉంటారు, ధైర్యంగా ముందుకెళ్తారు. అన్నింట విజయము అనేది ఈ రాశి వారికి మనకు ఈ మాసంలో కనిపిస్తుంది. సోదరుల వల్ల లాభము, సంతానం లేని వారికి కూడా సంతాన యోగము అనేది ముఖ్యంగా మనకి ఈ రాశి వారికి కనిపిస్తున్నది. అయితే ఆరవ అధిపతి అయినటువంటి కుజుడు చాలా చక్కగా ఉన్నాడు కాబట్టి కోర్టు వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీదే పైచేయిగా ఉంటుంది. శత్రు నాశనం అనేది ముఖ్యంగా మనకు ఈ కుజగ్రహం వల్ల మనకు కలుగుతుంది. ఇక చూసినట్టయితే ఇంకా శుక్రగ్రహం కూడా ఈ రాశి వారికి చాలా చక్కగా ఉన్నాడు, లాభస్థానంలో ఉన్నాడు. శుక్రుడు 12వ అధిపతి, అదేవిధంగా పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో ఉండడం వల్ల సంతానానికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా అనుకూలంగా ఈ మాసంలో ఉంటుంది. అదేవిధంగా ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లో, ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఈ మాసంలో చాలా చక్కగా ఉంటుంది. ఇక ఇన్వెస్ట్మెంట్స్ రంగాల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయడంలో కూడా, అంటే మీరు ఏదైనా షేర్ మార్కెట్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ చేసినా కూడా చాలా చక్కగా అనుకూలంగా మనకు ఉంటుంది. పంచమాధిపతి లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు, వివాహానికి దారి తీసేటటువంటి అవకాశాలు కూడా మనకు చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఇక స్త్రీ సౌఖ్యము అనేది ఉంటుంది, వాహన సౌఖ్యం అనేది ఉంటుంది, కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుంది. ముఖ్యంగా చూసినట్టయితే మంచి వస్త్రధారణ, తర్వాత తృప్తికరమైనటువంటి భోజనము అనేది మనకు Mithuna Rasi వారికి ఈ శుక్రగ్రహం వల్ల కనిపిస్తుంది. ఓవరాల్గా చూసినట్టయితే శుక్రుడు కంఫర్టబుల్ లైఫ్ అనేది ఈ మాసంలో మనకు Mithuna Rasi వారికి ఇస్తాడు. ఇక చూసినట్టయితే మనకు కేతుగ్రహం వల్ల కూడా చాలా చక్కగా ఉంది. కేతు మూడవ స్థానంలో సంచారం అనేది మనకి కనిపిస్తుంది. ధైర్యము అనేది కేతుగ్రహం వల్ల పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆధ్యాత్మికత కూడా మనకు Mithuna Rasi వారికి ఈ మాసంలో పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే ఓవరాల్గా ఈ అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు Mithuna Rasi వారికి కనిపిస్తున్నాయి. అయితే కుజుడు, శుక్రుడు, కేతువు ఈ మూడు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి Mithuna Rasi వారికి ఈ మాసంలో మంచి ఫలితాలే అధికంగా మనకు గోచరిస్తున్నాయి. అయితే ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుందో ఆ విషయాలు కనుక ఒకసారి మనం గమనించినట్టయితే మొదటి వారంలో వారము అంటే జూన్ 7వ తేదీ వరకు కుజుడు అంతగా అనుకూలంగా లేడు కాబట్టి ధన నష్టము ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కుజుడు ముఖ్యంగా మనకు 6వ స్థాన అధిపతి కాబట్టి పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో కాస్త ఇబ్బంది ఉండే అవకాశాలు మనకు మొదటి వారంలో కనిపిస్తున్నాయి. అదేవిధంగా వాక్కు అనేది కఠినంగా ఉండకుండా చూసుకోండి. ఈ మొదటి వారంలో అగ్రెసివ్గా ఉండకుండా చూసుకోండి. ఇక చూసినట్టయితే బుధుని వల్ల కూడా కాస్త ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. బుధుని యొక్క సంచారము ఈ రాశి వారికి అంతగా ఈ మాసం మొత్తంలో అనుకూలంగా లేదు కాబట్టి ప్రయాణాలు చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందువల్లంటే బుధుడు 1వ అధిపతి, అదేవిధంగా 4వ అధిపతి కాబట్టి మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి అధిపతి, చతుర్థ స్థానము అంటే వాహనానికి సంబంధించినటువంటి అధిపతి, ముఖ్యంగా చూసినట్టయితే జనరల్ హ్యాపీనెస్కి తల్లిగారికి సంబంధించినటువంటి కారకత్వం వహిస్తాడు కాబట్టి ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. తల్లిగారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. తల్లిగారితో కాస్త విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తల్లిగారితో మాట్లాడేటప్పుడు, కమ్యూనికేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అగ్రెసివ్గా ఉండకండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక చూసినట్టయితే అవమానాలు కూడా కాస్త కనిపిస్తున్నాయి. స్నేహితులు ఉన్నా కూడా అంతగా సహాయ సహకారాలు మనకు అందకపోవడము, సమయానికి అందకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు Mithuna Rasi వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఎందువల్లంటే మనకి బుధుడు స్నేహితులకు కూడా కారకత్వం వహిస్తాడు కాబట్టి స్నేహితుల వల్ల కూడా, స్నేహితులు ఉన్నా కూడా సరైన సమయానికి మీకు కావాల్సినటువంటి సహాయము అందకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు కనిపిస్తున్నాయి. సంతానం యొక్క ఆరోగ్య విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంటుంది. అయితే రాహు 9వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మీరు సాంప్రదాయాలను ప్రశ్నించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదంటే మనకు నైన్త్ హౌస్ అనేది ట్రెడిషన్కి సంబంధించినటువంటి విషయాలు, ధార్మికతకు సంబంధించినటువంటి విషయాలు కాబట్టి అయితే ఆధ్యాత్మికత మార్గాలను మీరు అన్వేషించవచ్చు. అయితే ఈ ఆధ్యాత్మికమైన మార్గాలను ట్రెడిషనల్ వేలో కాకుండా అవుట్ ఆఫ్ the బాక్స్లో ఆలోచించి ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలు కూడా ఇది అనుకూలంగా కనిపిస్తుంది. ఉన్నత విద్యలో కూడా మనకు ఆత్మవిశ్వాసము అనేది ఈ రాశి వారికి పెరుగుతుంది. ఉన్నత విద్యలో కూడా చక్కటి ఫలితాలు అనేవి మనకు కనిపిస్తున్నాయి. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త శ్రద్ధ పెట్టడం అనేది Mithuna Rasi వారికి చెప్పదగినటువంటి సూచన. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. వీరికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మనకు బుధుడు అదేవిధంగా రవి గ్రహం వల్ల మనకు అంతగా అనుకూలంగా లేదు కాబట్టి విష్ణు సహస్రనామం వినండి లేదా విష్ణు సహస్రనామం చదవండి, చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. అదేవిధంగా ఆదిత్య హృదయాన్ని చదవండి, ఆదిత్య హృదయాన్ని వినండి. ప్రతి ఆదివారము సూర్యోదయ సమయంలో ఆదిత్య హృదయాన్ని కనుక చదివినట్టయితే మీకు కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు Mithuna Rasi వారికి ఈ జూన్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి ఈ జూన్ మాసంలో ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలు. అయితే ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి గ్రహస్థితి, చక్కటి దశ, అంతర్దశ కనుక నడుస్తున్నట్టయితే మీకు అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ మీకు జన్మజాతకంలో కూడా అంతగా అనుకూలమైనటువంటి దశ అంతర్దశలు నడుస్తలేవు, అదేవిధంగా గోచారంలో కూడా ఇబ్బందిగా ఉన్నప్పుడు తప్పకుండా మనకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గుర్తించండి. ఇది స్థూలంగా మనకున్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో లేదా మరొక మంచి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.